వచ్చేటువంటి మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇవన్నీ రాకుండా మనము ముందుగానే నివారించగలుగుతాం. కనుక ఈ యాక్టివిటీస్ అన్నీ మనం ఈ రాయదుర్గం మండలంలో మా సబ్ యూనిట్ ఆఫీసర్ గారి పరిధిలో మా స్టాఫ్, మా పిహెచ్సి డాక్టర్ గారు అందరూ అన్ని పిహెచ్సి పరిధిలో ప్రతి యాక్టివిటీని చేయడం జరుగుతుంది. అలానే ఈ వర్షాకాలంలో అప్ టు డిసెంబర్ దాకా మేము అప్రమత్తమైపోయి ప్రతి యాక్టివిటీని ప్రతి వారం మేము డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ కూడా సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో ముఖ్యంగా ఇంటింటికి తిరగడం, ఇంటింటికి మా స్టాఫ్ ఏఎన్ఎం గారిని కానివ్వండి, అలానే ఈ పంచాయతీ వాళ్ళు కానివ్వండి, పంచాయతీ సెక్రటరీలు కానివ్వండి, అందరూ వాలంటీర్స్ కానివ్వండి, అందరూ ఒక గ్రూపుగా ఏర్పడి తప్పనిసరిగా అందరూ ఇంటింటికి అవగాహన కల్పించి ఈ దోమలకు సంబంధించినటువంటి దోమ జీవిత చక్ర జీవితంలో నాలుగు దశలు ఉంటాయండి. ఒకటి ఎగ్గు, లార్వా, ప్యూపా, అడల్ట్. అంటే ఎగ్గు దశ కానీ, ప్యూపా దశ కానీ, లార్వా దశ కానీ ఇవన్నీ మనం ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో అక్కడే ఇవి పెరుగుతాయి. కనుక మనం ప్రతి ఇంటి యజమాని ఒక ఐదు నిమిషాలు దాని మీద ఎక్కడైతే ఇంటి నిల్వలు, ఇంటి బయట ఇంటి లోపల ఇంటి నిల్వ నిల్వల్ని వాటర్ని మనం చూడగలిగి ఎవేకేట్ చేసినట్టయితే తప్పనిసరిగా అక్కడ దోమ గుడ్లు పెట్టదు. గుడ్లు పెట్టకపోతే మనకు దోమలు పెరుగుదలని ఆపేయడం జరుగుతుంది. కనుక ఈ వర్షాకాలంలో అందరూ అప్రమత్తమయ్యి ప్రతి వాళ్ళు ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వల్ని గమనించి వాటిని ఎవేకేట్ చేయాలని కోరుకుంటూ ఈ ఈ యాక్టివిటీస్ అన్నీ ఈ మంత్.